Caveat petition అంటే ఏమిటి? కేవియట్ అనేది ఒక లాటిన్ పదం. కేవియట్ అంటే జాగ్రత్త పడమని అర్థం. ఇది ఒక హెచ్చరిక. మన దేశంలో సివిల్ వివాదాలకు సంబంధించి CrPC చట్టం అనేది ఉంది. CrPC అంటే సివిల్ ప్రొసీజర్ కోడ్. ఈ CrPC చట్టంలో 158 సెక్షన్స్ ఉన్నాయి. సెక్షన్ 148A ప్రకారంగా caveat petition మనం ఫైల్ చేసుకోవచ్చు. ఎవరైనా ఒక వ్యక్తి ఒక ఆస్తికి సంబంధించి మనకు తెలియకుండా కోర్టులో కేసు ఫైల్ చేసి ఎక్స్పార్టీ ఆర్డర్ తీసుకునే అవకాశం ఉందని మనం భావించినప్పుడు న్యాయస్థానం మనకి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వకుండా కోర్టులో మనం కంప్లైంట్ ఫైల్ చేస్తాము. దీనినే మనం caveat petition అని అంటాము. ఎవరైనా వ్యక్తులు మన భూమిని కబ్జా చేస్తున్నారనే విషయం మనం తెలుసుకున్నప్పుడు ముందుగా మనం ఒక పిటిషన్ ఫైల్ చేస్తాము. దీనినే మనం caveat petition అంటాము. ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి.